అలా అంటే ఎలా బిందు, వయసులో ఉండగా తప్పేమని చెప్పు, పర్లేదా? ఏయ్ అదేంటి భయ్ అలా కొట్టేశావు?
దోమ భయ్యా దోమ, ప్రేమలో ఉన్నావు కదా, స్పర్శ తెలియలేదు. సమయానికి నేను వచ్చాను కాబట్టి సరిపోయింది, లేదంటే డెంగ్యూ మలేరియా వచ్చి అంబులెన్స్ వచ్చేది.
నువ్వేరా పెద్ద దోమవి.
ఏంటే మంచి డ్రీమ్లో ఉన్నట్టున్నావు.
ఆ చెడగొట్టడానికి నువ్వు రెడీగా ఉంటావుగా.
సర్లే, ఆ డ్రీమ్ ఏదో మాకు చెప్తే ఓ డ్రీమ్ సాంగ్ సజెస్ట్ చేస్తాం.
అంటే నేను బిందు అలా కిస్ చేసుకున్నట్టు కల వచ్చిందనమాట. బిందు అలా వస్తుంది, నేను ఇలా వస్తున్నాను. ఎంతలో నువ్వు వచ్చి స్లాప్ ఇచ్చావు. ఛీ.
సర్లే, ఆశకు హద్దుండాలి, గ్రౌండ్ ఫ్లోర్కి సిగ్గుండాలి.
ఆ ఏ తప్పేంటి, తను సింగిలేగా కుళ్ళుపోతేదవా.
తను పాస్ట్లో ఆదిత్యని ఎంత లవ్ చేసిందో వినలేదా? సో జాగ్రత్తగా డీల్ చేయాలి.
ఆ ఈ లోపు నీ సాఫ్ట్వేర్ తెలివితేటలు చూపించి లవ్ కోడింగ్ ఇచ్చేస్తావు, తనేమో ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్లీ ఎగ్జిక్యూటెడ్ అని నీకు సర్టిఫికేట్ ఇచ్చేస్తుంది. నేనేమైనా కంపెనీ ఫైర్ వాల్ క్రాక్ చేసి హ్యాక్ చేయడానికి స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ చదువుకున్నా అనుకుంటున్నావా? ఆంధ్ర యూనివర్సిటీలో ఫేక్ సర్టిఫికేట్ పెట్టాను.
నాకు నేను చూడగానే తేడా కొట్టింది తెలుసా, నువ్వు ఫేక్ అని.
ఏమని? ఓ
అయినా బిందు చాలా మెచ్యూర్డ్, నీలాంటి వాళ్ళకి పడదు.
నీ కాన్ఫిడెన్స్కి జోహార్లు, బట్ నా స్ట్రాటజీస్ నాకున్నాయి.
రేపు బిందు బర్త్డే కదా, తను నా బర్త్డేకి సర్ప్రైజ్ ఇచ్చింది. తన బర్త్డేకి నేను ప్రపోజ్ చేస్తా, దెబ్బకి ఫ్లాట్.
ఆ నేమ్ వాడికి అపోజ్ చేస్తానా, నేను ప్రపోజ్ చేస్తా. రేపు నీకన్నా బాగా ప్రపోజ్ చేస్తాను ఇంప్రెస్ చెప్తే నా పేరు ఉదయ్ వర్మనే కాదు.
మరేంటి రామ్ గోపాల్ వర్మ? సరే కాంప్రమైజ్. ఇంటర్నేషనల్ గేమ్స్ని టాసెస్ డిసైడ్ చేస్తారు, అలాగే మన లవ్ గేమ్ని టాసెస్ డిసైడ్ చేద్దాం.
ఓకే. హెడ్స్ పడితే బిందు నాది, టైల్స్ పడితే నీది. ఓకే?
ఓకే.
ఎస్ ఎస్ చూసావా, ఆ దేవుడికి కూడా తెలుసురా నువ్వు తలకాయ లేనోడువని, మా మధ్యలో తోకలా ఉన్నావని, అందుకే నీకు టైల్స్ ఇచ్చాడు.
సర్లే సంతోషించావులే, ఏదో సుడి బాగుందని టాస్ నీ వైపు పడింది.
నీకు జెలాస్ రా పా.
పోరా.
ఏ ఈడు మంచోడో చెడ్డాడో, రేపు బిందు బర్త్డే అని మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు.
అమ్మా.
హ్యాపీ బర్త్డే బిందు గారు.
Thank you,
Happy birthday Bindu.
thank you.
మీరు త్వరగా రెడీ అయ్యి వచ్చేసేయండి, మీకు ఒక చిన్న సర్ప్రైజ్ ఉంది.
ఓకే అండి, ష్యూర్. హలో.
కేక్ కట్ చేద్దామా?
One minute.
అమ్మయ్య, ఈడు వెళ్ళిపోయాడు, ఇదే మంచి టైం. నీ డ్రెస్ చాలా బాగుంది.
Thank you.
బిందు గారు,
ఎవరిది?
ఆయుష్, నువ్వేంటి ఇక్కడ?
A wow, how are you?
ఎవర్రా
ఎలా
I'm
నీకు తెలియదులే
ఉన్నావు?
fine, బాగున్నాను.
Thanks for coming.
Thanks నాకు కాదు, ఉదయ్కి చెప్పు.
ఈడికి థ్యాంక్సా?
ఏదో.
అవును ఉదయ్ గారు, ఐషు నా ఫ్రెండ్ అని మీకు ఎలా తెలుసు?
అంటే మీకు బాగా ఇష్టమైన వాళ్ళు ఎవరని తెలుసుకుంటే మీ ఫ్రెండ్ సర్కిల్లో తినే మీ క్లోజ్ ఫ్రెండ్ తెలిసింది. సో అందుకే నిన్న కాల్ చేసి తను ఊరి నుంచి రప్పించాను.
అబ్బో,
బాస్ అసలు లీవ్ ఇవ్వనంటే ఉదయే కన్విన్స్ చేసి మరీ తీసుకొచ్చాడు. అయినా అసలు వైఫ్ మాటే వినన్నా బాస్ నీ మాట ఎలా విన్నాడు ఉదయ్?
అంటే ఆయన ఒకటి నన్ను అడిగారు, నేను ఆయనకు కావాల్సింది ఇచ్చేసాను అనమాట.
ఏమిచ్చావు?
అంటే బ్లాక్లో బ్లాక్ డాగ్ దొరికితే గిఫ్ట్గా ఇచ్చేసాను అనమాట. దెబ్బకి ఫ్లాట్.
బ్లాక్ డాగా?
నువ్వు అంత ఆలోచించుకు, అది నీ బాట్లే. ఓ.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా, అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా.
అవును.
అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.